హలో ఎవ్రీవన్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ Saritha. Welcome to Saritha Suresh one four three. చూస్తున్నారు కదా, ఈరోజైతే నేను పానీపూరి అయితే రెడీ చేశానండి. చాలా బాగా కుదిరింది. మీతో పానీపూరి ఎలా చేయాలో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేశాను. చూడండి, చాలా బాగా క్రిస్పీ క్రిస్పీగా పూరీలు అయితే వచ్చాయి. ఇంకా మనం ఇలా లోపల కర్రీ అనమాట వేసుకొని తింటే చాలా బాగుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం, వచ్చేయండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు కూడా ఈ రెసిపీ అర్థమైపోతుంది. ఫస్ట్ అయితే కొన్ని ఆలు ముక్కల్ని ఇలా తీసుకొని ఉడికించుకోవాలండి. కుదిరితే ఇందులో బఠానీ గింజలను కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. పూరి కోసం ఇలా పిండిని అనేది ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండిలో ఒక పావు కప్పు బియ్యం పిండి అనేది కలుపుకొని, క్రిస్పీనెస్ కోసం మనం కొంచెం గోధుమ రవ్వను కూడా యాడ్ చేసుకుంటే కొంచెం కరకరమంటూ వస్తాయండి. ఇదిగోండి, ఇలా మెత్తగా ఇలా కలిపి పెట్టుకొని ఉంచుకోవాలి. మనమైతే చపాతీ ముద్దలాగా ఇలా కలిపి పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇంకా వీటినైతే ఇదిగోండి ఈ విధంగా ఇలా చపాతీలాగా మనమైతే రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒక చిన్నది ఏదైనా కప్పు ఏదైనా తీసుకొని, గ్లాస్ అయినా సరే మీ దగ్గర ఉంటే మన పూరి సైజులో ఏదైనా ఉంటే ఇలా మనం తీసుకొని ఇలా చిన్న చిన్న పూరీల వైజ్ ఇలాగా కట్ చేసుకుంటూ రావాలి. ఈ పానీపూరి విషయంలో ఒక చిన్న ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మా ఫ్రెండ్స్తో ఇలా నేను పానీపూరి తినడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇలా పానీపూరి కంటే ఎక్కువ ఆనియన్స్ ఎక్కువ తినేవారు. చాలా ఫన్నీగా అనిపించేది. ఒక టెన్ రూపీస్ పానీపూరికి ఒక పావు కిలో ఆనియన్స్ అనమాట అయిపోతాయి.
సో ఇలాంటి ఫన్నీ మూమెంట్స్, స్వీట్ మెమరీస్ చాలా ఉన్నాయి నాకైతే ఈ పానీపూరితో. స్ట్రీట్ ఫుడ్స్లో my favourite food అంటే నేనైతే పానీపూరి అనే చెప్తానండి. And one more experience I want to share ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే మా హస్బెండ్కి పానీపూరి తింటానండి అని అంటే ఫస్ట్ తను చెప్పేది వాళ్ళు ఎంత నీట్గా వాళ్ళు మనకి పానీపూరి ఇస్తారనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈయన.
ఈ విధంగా పూరీలు తయారు చేయగా మిగిలిన పిండితో ఇలా నేను చిన్న చిన్న బిస్కెట్స్ లాగా ఇలా తయారు చేసుకున్నానండి. ఇవి చాలా బాగా కుదురుతాయి.
ఇంకా ఆ ఎక్స్ప్లెనేషన్కి ఇంకా తినాలని అనిపించదండి. సో అందుకనే నేనైతే ఇంట్లోనే రెడీ చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే మనకి బయట వాళ్ళు అంత నీట్నెస్ అనేది ఉండదన్నమాట. సో పానీపూరితో మనకి చాలా ఇలా మనకి హెల్త్ ఇష్యూస్ అనేసి వస్తాయి. సో అందుకనే నేను ఇంట్లోనే తయారు చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇదిగోండి మన ఆలు అయితే ఇలా ఉడికిపోయింది. ఈ ఆలులో మనం బఠానీ కూడా వేసుకోవచ్చు. నేను కొన్ని బఠానీ గింజలను కూడా వేసుకున్నాను, కొంచెం సాల్ట్ని వేసుకున్నాను. ఈ విధంగా ఉడికించుకొని ఈ విధంగా పేస్ట్లో మనం పెట్టుకోవాలన్నమాట. సో ఇంత నీట్గా అనేది మనకి వస్తుంది, బాగా పేస్ట్గా అయిపోతుంది. దీన్ని చూసారా, దీన్ని నల్లుప్పు అంటారు. దీన్ని నేను ఎక్కడ వాడాలో యూస్ మీకు చెప్తానండి. చూసారా మన పానీపూరీలు ఎంత బాగా పఫీగా వస్తున్నాయో చూడండి. ఇలానే నేనైతే ఏ ఎలాంటి బేకింగ్ సోడా లాంటివి ఏవి నేనైతే యాడ్ చేయనండి. చూడండి ఎంత బాగా ఇవైతే పొంగాయో. సో ప ప్రతి పూరి అలానే ఏవో అక్కడక్కడ పొంగలేదండి, మిగిలినవన్నీ అయితే ఇలాగే పఫీగా వచ్చాయి. ఇవి చూడండి ఈ స్నాక్స్ ఎంత బాగా వచ్చాయి. ఇందులో మనం కొంచెం సాల్ట్, కారాన్ని మనం ఇలా పైన ఇలా చల్లుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. సో ఇప్పుడనమాట ఇది పానీపూరిలో వాటర్ మనం ఎలా రెడీ చేసుకోవాలో నేను చెప్తాను. ఓ చిన్న బౌల్ తీసుకుని అందులో కొంచెం వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ కొంచెం మన చింతపండు ఉంటుంది కదా, ఆ రసాన్ని మనం లైట్గా వేసుకోవాలి. ఇందాక చూపించానే నల్లుప్పు, దాన్ని కూడా అంత మోతాదులో తీసుకొని కలుపుకోవాలండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం లైట్గా మన పచ్చిమిర్చి ఉంటుంది కదా, దాన్ని చిన్నగా కట్ చేసుకొని నలిపి మొత్తం స్మాష్ చేసి ఇందులో వేసుకోవాలి. మనకు కుదిరితే కొంచెం ధనియా పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ ఈ వాటర్ రెడీ చేసుకోవడం. అసలు పానీపూరి అంత టేస్ట్ అంతా ఈ వాటర్లోనే ఇమిడి ఉంటుందండి, అంత బాగుంటుంది ఈ వాటర్. మీరైతే నల్లు ఉప్పు కలిపి చూడండి ఎంత టేస్ట్ అనేది వస్తుందో. అండ్ నెక్స్ట్ మన ఆనియన్స్, మీకు తెలుసు కదా ఆనియన్స్, ప్రతి ఒక్కరు ఆనియన్స్ లేనిదే ఇంకా పానీపూరి అయితే తినరు. ఇదిగోండి ఇదైతే మన కర్రీ పేస్ట్. ఇంక అంతేనండి. ఇంక ఇలా సపరేట్ సపరేట్గా రెడీ చేసుకొని ఒక ఇలా పూరిని తీసుకొని మధ్యలో చిన్నగా హోల్ చేసి ఇంక అందులో మన ఈ కర్రీని పెట్టి కొంచెం ఆనియన్స్ వేసి అలా వాటర్లో తింటూ ఉంటే ఆహాహాహా ఎంత అమోఘంగా ఉంటుందండి. పానీపూరి లవర్స్కి ఇది ఒక అద్భుతమనే చెప్పొచ్చు. సో సింపుల్ వేలో ఈ పానీపూరి రెసిపీ మీకు నచ్చింది అనే నేను అనుకుంటున్నాను. ఇంకెందుకండి లేట్, మీ ఇంట్లో కూడా ఇలా చకచకా పానీపూరిని రెడీ చేసి మీ ఇంట్లో ఎంతమందికి అయితే పానీపూరి ఇష్టమో వాళ్ళకి చకచకా ఇచ్చేయండి. సో thanks for watching అండి. వీడియో చివరి వరకు చూసినందుకు. ఇలానే నా వీడియోస్ ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి, అప్పుడప్పుడు లైక్ కూడా చేయండి. అండ్ thanks for watching అండి. Thank you so much. ఇలానే మరిన్ని వీడియోస్ మీకోసం నేను తీసుకురాబోతున్నాను. And bye bye, see you.